నంద్యాల శ్రీ కాళికాంబ చంద్రశేఖర ఆలయంలో ఇటీవల నిర్వహించిన షాపుల వేలంపాటపై దేవాదాయ శాఖ అధికారులు విచారణ నిర్వహించారు. శ్రీకాళహంబ చంద్రశేఖర్ ఆలయం నందు షాపుల వేలంపాట నిర్వహించారు. వేలంపాటపై పలు ఆరోపణలు రావడంతో సందర్శించిన దేవాదాయ శాఖ అధికారులు మంగళవారం ఆలయంలో కర్నూలు జిల్లా డిప్యూటీ కమిషనర్ గురుప్రసాద్ ఆధ్వర్యంలో బహిరంగ విచారణ చేపట్టారు. వేలంపాట నిర్వహించిన షాపులను దేవాదాయ శాఖ అధికారులు పరిశీలించి విచారణ నిర్వహించారు. అదేవిధంగా భక్తులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఇక అదేవిధంగా శ్రీ కాళీమాత సేవా సమాజం వారిపై ఆరోపణలు రావడంతో వారిని కూడా విచారించారు. ప్రతి శుక్రవారం శ్రీ కాళీమాత సమాజం అన్నదానం నిర్వహిస్తున్నారు. అయితే అధికారిక ఉత్తర్వుల సేవా కారణంగా సేవ చేయడానికి ఖర్చు పెట్టుకోవాలని వారిని కోరినట్లు గురుప్రసాద్ తెలియజేశారు. ఈ సందర్భంగా కాళీమాత సమాజ్ సభ్యులు మాట్లాడుతూ గత పది సంవత్సరాలుగా ఆలయ అభివృద్ధికి సహకరిస్తున్నామని, పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు అమ్మవారికి విశేష పూజలు నిర్వహిస్తున్న తనపై ఇలాంటి ఆరోపణలు రావడంతో ఎంతో ఆవేదన చెందారని తెలియజేశారు.
లేదా రాపించాలంటే చూడాలి. ఒకవేళ భక్తులు ఉంటే మీకు ఐదున్నర పదిన్నర అంటే పదిన్నర క్లోజ్ చేసాను కాదు, భక్తులు ఉంటే మధ్యాహ్నం వరకు ఉంటుంది. ముందు క్లోజ్ చేస్తే
భక్తులు వచ్చి వెనక్కి వెళ్ళిపోతున్నారు.
అది అది మాత్రం ఏమై అసలైనా అది చూడ, వాళ్ళు చెప్పేది గమనించుకో.
ఇప్పుడు ఏమంటున్నారంటే భక్తులు బాగా వస్తున్నారు, ఈ గుడికి డెవలప్ అవుతుంది అంటున్నారు.
ఒక మాట సార్, ఇందాక నుంచి అడుగుతున్నాను స్వామి, మేడం
ఇంకోటి ముఖ్యమైన మంచి మాట చెప్పావు ఇప్పుడు.
కరెక్ట్ మాట్లాడినాడు.
మంచి మాట చెప్పినావు.
ఒక్కొక్కటి మాట్లాడుతున్నారు. బయట సెక్యూరిటీ ఎక్కడ ఉంది?
కరెక్ట్ మాట, కరెక్ట్ మాట అడిగాడు.
ఇక్కడ బండ్లు దేవాలయం పెట్టుకోనికి లేదు స్థలము. గుడికి వచ్చేటోళ్ళు పెట్టుకోవాలన్నా కానీ ఎక్కడో ఇల్లు ఇళ్ళ ముందరనో యాసంలో పెట్టుకుంటున్నారు. ఎక్కడి నుంచో ఇక్కడ హోటల్ చికెన్ పకోడా పెట్టేవాళ్ళు కానీ ఎక్కడోళ్ళన్నా కానీ ఇక్కడ పెట్టిపోతారు బండ్లు.
ఏడా
ఇక్కడ దూరం బయట
ధ్వజస్తంభం ఎదురుగా దొబ్బుడు బండ్లు పెట్టేస్తారు, రిక్షాలు ఆటోలు పెట్టేస్తారు.
దేవాలయానికి వచ్చేటప్పుడు బండ్లు ఎక్కడ పెట్టుకోవాలా?
నోట్ చేసుకో, నోట్ చేసుకో.
ఎనిమిదిన్నర దాటితే చూడండి, పాస్ సార్ ఇక్కడ.
ఏదైనా కానీ మున్సిపల్.
జై శ్రీరామ్. శ్రీ కాళికాంబ దేవి నమో నమః. మేము కేవలం కాళీమాత సేవా సమాజం హిందూ సనాతన ధర్మం కోసమే పాటుపడుతుంది, హిందువులను ఏకం చేయడం కోసమే పాటుపడుతుంది. శ్రీ గౌరవనీయులైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము మా సందేశాన్ని ఈ వీడియో ద్వారా అందిస్తున్నాము. ఎందుకంటే ఆయన సనాతన ధర్మంకు అతిగా అతి ప్రేమగా గౌరవించే వ్యక్తి. ఆయనకు మేము ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. శ్రీ కాళికాంబ చంద్రశేఖర స్వామి దేవస్థానము నంద్యాల పట్టణం, నంద్యాల జిల్లాలో కోటా వీధిలో కలదు. శుక్రవారం వచ్చేసి తండోపతండాలుగా జనాలు గుడికి వస్తారు. గుడికి వచ్చిన భక్తులకు బైక్ బైక్ పార్కింగ్, కనీసం కార్ల వసతి పెట్టుకునేందుకు స్థలం లేదు. అలాంటప్పుడు గుడికి, కాళికమ్మ గుడికి శుక్రవారం రోజు ఫంక్షన్లు చేయడం వల్ల ఫంక్షన్లకు వచ్చేసిన భక్తులు వాళ్ళు మాత్రమే వెహికల్ పెడతారు. భక్తులు ఎక్కడెక్కడో ఫంక్షన్ ఫంక్షన్కి వచ్చిన వాళ్ళు వెహికల్ పెట్టడం వల్ల భక్తులు వెహికల్ పెట్టుకోలేకపోతున్నారు. అందుకని గుడికి కూడా రాకుండా వాళ్ళు వెనక్కిపోతున్నారు. ఇంకా కాళీమాత సేవా సమాజం ముఖ్య ఉద్దేశం అంటే ప్రతి ఒక్కరిని ఆదరిస్తూ అభిమానిస్తూ ఉండే ఏకైక సంస్థ, ఈ హిందూ హిందుత్వాన్ని పెంపొందించే ఏకైక సంస్థ. ప్రతి నిత్యము అమ్మవారికి ప్రసాద వితరణ జరుగుతుంది. మరియు ప్రతి శుక్రవారం అమ్మవారికి ప- ప- పట్టు చీర, ప- అభిషేకము, మిగతా కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ప్రసాద వితరణ మరియు మధ్యాహ్నము అన్నదాన వితరణ మరియు రాత్రి కూడా ప్రసాద వితరణ జరుగుతుంది. దీనికి తండోపతండాలు గుడికి వస్తున్నారు. ఈ కాళీమాతా సేవా సమాజం పది సంవత్సరాలు ఏర్పడింది. పది సంవత్సరాల క్రితము గుడి ఆదాయం ఎంత ఉంది? కాళీమాతా సేవా సమాజం ఏర్పడినాక తగిన కార్యక్రమాలు చేయడం వల్ల గుడి ఆదాయం ఎంత వస్తుంది? ఒక్కసారి ప్రజలందరూ గమనించండి. కాళీమాతా సేవా సమాజం రావడం వల్ల కాళికమ్మ గుడికి ఎంతో ఆదాయం వచ్చింది. ఇక్కడ గ్రూప్ గుళ్ళు ఉన్నాయి. కాళికమ్మ గుడి ఒకటి, మానవ స్వామి గుడి ఒకటి, వెంకటేశ్వర స్వామి గుడి ఒకటి. ఈ మూడు గుళ్ళల్లో ఎంత ఆదాయం వస్తుంది? ఇక్కడ సేవా సమాజం ద్వారానే ఈ గుడి డెవలప్ జరుగుతుంది. ఈ గుడికి ఎంతో ఆదాయం వస్తుంది. అది గమనించకుండా శుక్రవారం ఫంక్షన్ కి ఇవ్వాలి, శుక్రవారం ఫంక్షన్ కి ఇవ్వాలని పాట పడుతున్నారు. ఇది తప్పు. శుక్రవారం ఫంక్షన్ చేయడం వల్ల భక్తులు వస్తున్నారు గుడికి, మహిళలు వస్తున్నారు. ఫంక్షన్ కి వచ్చిన వాళ్ళు తాగి మహిళలను తోచుకొని పోతున్నారు. అందు కారణంగా కాళీమాత సేవా సమాజం అన్నదానం స్టార్ట్ చేయకముందే ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళు అక్కడ ఉన్న యువత మాట్లాడి, అయ్యా శుక్రవారం ఫంక్షన్ చేయడం వల్ల చాలా మంది వస్తున్నారు, వాళ్లకు భక్తులకు మ- చాలా ఇబ్బంది కలుగుతుంది, అందుకు కాబట్టి శుక్రవారం ఫంక్షన్లకు ఇవ్వద్దు అని అప్పుడే ఆపేశారు. ఇది ఆపి కూడా పది సంవత్సరాలు దా- దాదాపుగా వస్తుంది. ఈ రోజు వచ్చేసి అన్నదానం కోసమే ఫంక్షన్ ఆపినారని మాట్లాడుతున్నారు. అది సబబు కాదు, అది మంచి పద్ధతి కాదు. దయచేసి కాళీమాత సేవా సమాజం చేస్తున్న మంచి కార్యక్రమాలను చూడండి, గమనించండి. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని గమనించి మాకు సహకరించవలసిందిగా మా కాళీమాత సేవా సమాజం విన్నపం.
శుక్రవారం రోజు ఈ ఫంక్షన్ హాల్కి వచ్చే వాళ్ళు తాగి వస్తున్నారు. ఇప్పుడు ఒక గుడికి తాగి వస్తే ఎంత బాధ కలుగుతుంది ఒకటి ఆలోచన చేయండి. వాళ్ళు తాగి వచ్చి ఇప్పుడు అక్కడ పక్కన పైన ఫంక్షన్ చూసుకొని కిందికి రావడం, కింద గలాటలు చేయడం, ఇటువంటి కార్యక్రమం వస్తారు. ఇంకోటి కూడా ఈ ఫంక్షన్ శుక్రవారం రోజు ఇచ్చినప్పుడు బయట ఫంక్షన్ హాల్కి వచ్చిన వాళ్ళందరూ పార్కింగ్ చేస్తారు. వాళ్ళు ఫంక్షన్ హాల్ పార్కింగ్ చేసినప్పుడు భోజనానికి వచ్చిన వాళ్ళు కానీ గుడికి వచ్చిన వాళ్ళు పార్కింగ్ ఎక్కడ చేయాలా? దర్శనానికి వచ్చినప్పుడు అమ్మవారి దర్శనానికి వస్తారు, వాళ్ళు పార్కింగ్ ఎక్కడ చేయాలా అంటే వాళ్ళకి పార్కింగ్ ఉండదు. ఈ ఫంక్షన్ హాల్ వాళ్ళకి మాత్రం పార్కింగ్ వస్తుంది. ఇప్పుడు ఇంకోటి కూడా, మన ఫంక్షన్ హాల్ ముఖ్యమా, గుడి ముఖ్యమా, భక్తులు ముఖ్యమా? మనకి గుడి లేకుంటే ఫంక్షన్ హాల్ లేదా? గుడి ద్వారానే కదా ఫంక్షన్ హాల్ వచ్చింది. ఇప్పుడు కూడా మేము ఇంకోటి కొడుతున్నాం, ఫంక్షన్ హాల్ ను ఒక భజన మందిరం మాదిరి కానీ ఒక ఆధ్యాత్మికమైన కేంద్రం మాదిరి చేయండి. దయచేసి ఫంక్షన్లు అసలు ఇవ్వనే ఇవ్వద్దు. ఈ ఫంక్షన్లకి ఇవ్వడము, ఎవరెవరో రావడము, తాగడము, వాళ్ళు ఎట్లాంటి అట్లా చేయడము ఒక గుడికి అప్రతిష్ట పాలేది. ఆ చెప్పులు వేసుకుంటారు, పైకి పోతారు, తాగి వస్తారు, పైకి పోతారు. ఆ ఏంటిది అసలు గుడా ఏమిది?
భక్తులు కావాలా? ఆదాయం ఏముంది గుడికి? గుడికి ఆదాయం రావాలా? గుడికి ఆదాయం గుడికి ఆదాయం కాదు కావాల్సింది, గుడికి భక్తులు రావాలా? మన హిందూ ధర్మాన్ని మనం నిలబెట్టాలా? మన ప్రతి ఒక్క హిందువు మన ధర్మాన్ని నిలబెట్టడానికే కృషి చేయాలా?
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు అత్యవసర ఆరోగ్య సమస్యలకు advanced hospital Nandyal Intensive and Trauma Care Hospital N I T C. ఇరవై నాలుగు గంటలు experienced critical care and emergency medicine స్పెషలిస్టుల team doctor Sridhar Reddy M B B S M D anaesthesia I D C C M, doctor Charishma Begum M B B S D N B emergency medicine gold medalist పర్యవేక్షణలో ఉండే level three advanced critical care unit doctor Vivekananda Reddy M D general medicine గారిచే బీపీ, షుగర్, థైరాయిడ్, విషజ్వరాలు చూడబడును. Doctor Dilip Kumar Reddy M S ortho గారిచే విరిగిన ఎముకలు, మోకాళ్ల మార్పిడి, కీహోల్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు మరియు రోడ్డు ప్రమాదాలకు వైద్యం ఇవ్వడానికి ఎల్లవేళలా అందుబాటులో ఉండే ప్రత్యేక accident trauma care team doctor Chaitanya plastic surgeon, neuro surgeon అందుబాటులో ఉంటారు. వీరితో పాటు ఇప్పుడు అదనంగా డాక్టర్ మానసారెడ్డి ఎంబీబీఎస్ డిఎన్బి ప్రసూతి మరియు స్త్రీ వ్యాధి నిపుణులచే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, పిల్లలు కలగకుండా ఆపరేషన్లు, సాధారణ కాన్పులు, సిజేరియన్, హై రిస్క్ ప్రెగ్నెన్సీ కేసులు చూడబడును. Doctor Tejaswini M B B S M D paediatrics గారిచే పురిటి మరియు చిన్నపిల్లల కేసులు చూడబడును. Doctor Chandramouli M S E N T endoscopic microscopic surgeon గారిచే అన్ని రకాల చెవి, ముక్కు, గొంతు సంబంధించిన సమస్యలకు చికిత్స చేయబడును. Visiting consultants general medicine doctor M Harnath Reddy M B B S I T C C M NIMS, doctor S Vijay Babu M B B S M D, doctor G Nagasumanth Reddy M B B S M D neurology, doctor Varadaraja Jonna M B B S D C H D N B D M neurology, nephrology doctor Sai Harisha Reddy M B B S M D general medicine D M nephrology gold medalist. వివరాలకు సంప్రదించండి N I T C hospital, opposite municipal stadium, Padmavathi Nagar, Nandyal. Phone numbers zero eight five one four double two double two nine one and eight six double eight nine three two seven four zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.